వీక్షకులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్య పంచాంగ విషయాలను గమనిస్తే ఈరోజు ఫిబ్రవరి నెల 28వ తారీఖు బుధవారము. ఈరోజు సూర్యోదయం 6:24, సూర్యాస్తమయం 6:01. అలాగే ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, శశర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, చవితి తిథి. ఈరోజు చంద్రోదయానికి వ్యాపితమై ఉన్నటువంటి చవితి తిథి కాబట్టి సంకష్టార చతుర్థి వ్రతాన్ని ఈరోజు ఆచరిస్తారు. ఎవరికైతే వివాహాది శుభ కార్యక్రమాలు ఆలస్యమవుతూ ఉన్నాయో లేదా ఏదైనా ఒక పని మొదలు పెడితే అది వెనక్కి వెళుతూ ఉన్నదో అటువంటి వారందరూ కూడా చక్కగా గణపతి యొక్క అనుగ్రహం కోసం సర్వ విఘ్నాలని నివారించుకోవడం కోసం ఈరోజు చంద్రోదయానికి వ్యాపితమై ఉన్నటువంటి చవితి తిథి రోజున సాయంకాలం పూట ఈ సంకష్టార చతుర్థి వ్రతాన్ని ఆచరిస్తారు. నిజానికి చెప్పాలి అంటే భాద్రపద మాసంలో శుక్లపక్ష చవితి మొదలుకొని ఈ వ్రతాన్ని 56 ఈ సంకష్టార చతుర్థి వ్రతాలు చేస్తారు. అంటే చవితి తిథుల్లో 56 వ్రతాలు చేస్తే అది పరిపూర్ణమైనటువంటి ఫలితం ఇస్తుంది. అయితే ఎవరైనా కామ్యార్థం కోసం ఇలా ఎప్పుడైనా సంకష్టహర చతుర్థి వచ్చినప్పుడు కూడా ఈ ఒక్క చతుర్థికి కూడా విఘ్నేశ్వరుని ఆరాధన చేయొచ్చు. శాస్త్రోక్తంగా ఏదైతే మనకి శాస్త్రంలో చెప్పినటువంటి విధి విధానాలు ఉన్నాయో ఆ ధ్యానావాహనాది షోడశ ఉపచారాలతోటి గణపతిని గనక ఈరోజు ఆరాధన చేస్తే విశేషమైనటువంటి ఫలితం. అందులోనూ ఈరోజు ఉన్నటువంటి నక్షత్రము వారము కూడా చాలా విశేషమైనటువంటివి కాబట్టి బుధవారం రోజు సంకష్టహర చతుర్థి రావడం చాలా అరుదుగా సంభవిస్తుంది. కాబట్టి గణపతి యొక్క అనుగ్రహాన్ని మీరు కూడా పొందండి. ఇక చిత్తా నక్షత్రం ఈరోజు పూర్తిగా ఉన్నది. చిత్త శాంతి నక్షత్రం కాబట్టి చిన్నతనంలో దీనికి శాంతి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది ఈరోజు ఎవరైనా నవజాత శిశువులు గనక జన్మిస్తే. అలాగే ఈరోజు గండము, భవ, బాలువ అనేటువంటి యోగ కరణాలు కనబడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు అమృతకాలం రాత్రి 12:34 లగాయతూ 2:19 ఈ అమృతకాలం ఉన్నది. అలాగే పగల దుర్ముహూర్తం 11:49 లగాయతూ 12:35 వరకు ఉన్నది. ఈరోజు పగల వర్జ్యం కూడా ఉన్నది. సాధారణంగా బుధవారం ఉండదు, కానీ నక్షత్ర పరంగా వచ్చినది. 2:04 లగాయతూ 3:49 వరకు ఈరోజు వర్జ్యం ఉన్నది. కాబట్టి మీరు గమనించాలి, పావు తక్కువ 12 అంటే దాదాపుగా 10 నిమిషాలు తక్కువ 12 దగ్గర నుండి కాలం కొంత అనుకూలంగా లేదు. అలాగే ఈ రోజున కొన్ని వివాహాది శుభ కార్యక్రమాలకి సంబంధించినటువంటి ముహూర్తాలు కూడా కనబడుతూ ఉన్నాయి.
అలాగే ఈ రోజున ఉత్తర దిక్కు ప్రయాణం అనేటువంటిది పనికిరాదు. ఈరోజు ఎవరైనా ఉత్తర దిక్కుకు ప్రయాణం చేయదలిచి వచ్చినప్పుడు వారు తూర్పుకు వెళ్ళి ఉత్తరానికి వెళ్ళడం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈరోజు ఎవరైనా సరే గణపతి ఆరాధన చేయవచ్చు. ఇందాక చెప్పినట్టు ముఖ్యంగా బుధవారం కాబట్టి ఉండ్రాళ్లను కూడా నివేదన చేస్తే అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి అవుతూ ఉంటాయి. అలాగే ఈరోజు వారాధిపతి అయినటువంటి బుధగ్రహం ప్రస్తుతానికి కుంభరాశి యందు సంక్రమణంలో ఉన్నారు. ఆయన సంచారం చేస్తున్నారు కాబట్టి మేషరాశి వార్లకి, అలాగే తులారాశి వార్లకి, వృశ్చిక రాశి వార్లకి, అదే మాదిరిగా కన్యా రాశి వార్లకి ఈ బుధగ్రహం మరి మకర రాశి వారికి కూడా విశేషమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తున్నారు కాబట్టి ఈరోజు చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఇక చంద్రబలాన్ని పరిశీలన చేస్తే మేషరాశి వార్లకి కర్కాటకము, కన్యా, వృశ్చికము, ధనస్సు, మీనరాశి వార్లకి ఈరోజు చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు ప్రత్యేకించి గణపతి ఆరాధన చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. దానితో పాటుగా ఈరోజు విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం ద్వారా కూడా మంచి ఫలితాలని మిగతా రాశుల వారందరూ కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.